హలో అండి, welcome back to my channel MBBM channel. And ఎలా ఉన్నారండి మీరు? బాగున్నారా? నా బ్యాక్ సైడ్ చూస్తేనే అర్థమైపోతుంది ఈరోజు వీడియో ఏంటిది అనేది. సో చాలామంది నేను షార్ట్ వీడియోలో అడిగారు కదా, ఏం పెడుతున్నారు ఏం పెడుతున్నారు అనేది. అయితే నేను చెప్పే ముందు అయితే మీరు చూసేయడమే మంచిది. అంతకుముందు అయితే మన వీడియో అయితే సో స్కిప్ చేయకుండా చూడండి. సో ఏదో చిన్న చిన్నగా అండి, ఏమనుకోవద్దు, ఓకేనా? సో చూసేయండి మళ్ళా. సో మేమైతే ఒక ఊరికి వచ్చేసామన్నమాట. సో మాకు దగ్గరలో ఉన్న ఊరు అన్నట్టు షాపూరు. సో అక్కడ అయితే చాలా తక్కువగా ఐటమ్స్, హోల్సేల్ ఐటమ్స్ దొరుకుతాయి. మనం పెట్టేది చిన్నది కాబట్టి మనం ఎక్కువ ఎక్కువ రేట్లో తీసుకొచ్చుకొని పెట్టితే మనకు కూడా ఏం లాభం ఉండదు కదా. సో అందుకని అయితే మేమైతే ఒక అన్ని ఐటమ్స్, సబ్బులు, సరుపులు ఇలాంటి అన్ని ఐటమ్స్ ఉంటాయి కదా. సో దానికోసం అయితే మేము ఈ షాప్కి వచ్చేసామన్నమాట. ఇక్కడ చాలా తక్కువ ప్రైస్లో చాలా బాగా దొరుకుతుంది అన్నమాట. సో అందుకే ఈ షాప్ చాయిస్ తీసుకుని అయితే ఈ షాప్లో తీసుకున్నాము. సో ఇవి నేను చూపిస్తున్నాను కదా, ఇవి అయితే కొన్ని ఇంట్లో ఉన్నాయి. ప్రియాంశివి బర్త్డే తర్వాత మేము తీసేసినాం కదా. బర్త్డేకి ఎవరైనా చుట్టాలు వచ్చినా కానీ మనకు ప్లేస్ ఉండదు, తెలుసు కదా మన ప్లేస్ ఎంత ఉన్నది అని అనేది. సో అదైతే ఇప్పుడు నేను దేనికి దానికి సపరేట్ పెడుతున్నాను. సో సపరేట్ పెట్టడం వల్ల మంచిగా మనము సర్దుకోవచ్చు. చాలా ఒక 10,000 వరకు అయితే సామాను మిగిలిపోయాయి. నేను ఎక్స్పైర్ డేట్ చూసుకుంటా అయితే సెట్ చేసాము మేము, మా హస్బెండ్ నేను అనేది. చాలా సామాన్స్ ఇందాక నేను చెప్పాను కదా షాపుకు వెళ్ళామనేది. సో అక్కడ నుంచి అయితే హోల్సేల్లో తీసుకొని వచ్చాము కొన్ని. ఇంట్లో కొన్ని ఒక 10,000 వరకు ఉన్నాయి కాబట్టి మేము ఇలా అయితే ఎక్స్పైర్ డేట్ చూసుకుంటూ సర్దుకున్నాము. సో కొనేవాళ్ళు కూడా కొంచెం మంచిగా కొనాలి కదా.
హాయ్ అండి, ఏం చేస్తున్నామో చూపిస్తా.
సో ఇంతకు ముందు కూడా
ఫస్ట్ చూసినాక, మీరు చూసినాక నేను మాట్లాడతా. టెంటడైన్ ఏం చేస్తున్నా?
సో ఆల్మోస్ట్ అయితే ఇట్లా మేము సర్దుకున్నాము. ఇంకా కొన్ని ఉన్నాయి, జస్ట్ మీకు చూపిస్తున్నాను. ఇంతకుముందు మనకు షాప్ ఉండే, మీకు తెలుసు కదా. సో కొన్ని సామాన్ ఫస్ట్ ఉండే, కొన్ని సామాన్ ఇప్పుడు ఒక 50 అంటే 50 కాదు, ఒక 30-35 థౌజండ్ వరకు అయితే సామాన్ తీసుకొచ్చాము. చూడండి ఎంత సామాన్ అసలు మిగిలిపోయింది. ర్యాకులలో కొన్ని కొన్ని సర్దేశాము, ఇంకా తీసుకొని రావాలి. చిన్న షాప్ కదా, సో చాలా ఒక 8-9 మంత్స్ అవుతుంది మేము బంద్ చేసి. మళ్ళీ అప్పటికిప్పటికి ఏమైనా ఇంప్రూవ్ ఉందా లేదా అనేది అయితే కొంచెం మేము అట్లా సెట్ చేసుకొని అయితే సేల్ చేస్తున్నాం అన్నమాట. ఎందుకు అని అంటే కొంచెం గ్యాప్ వచ్చిన అనుకో కస్టమర్స్ కూడా తగ్గిపోతారు, తెలుసు కదా మీకు. సో అందుకనే ఏం ప్రజెంట్ కావాలో అదే ఐటమ్స్ అన్నీ అనేది అయితే మేము తీసుకొచ్చినాము. సో పోతాయా లేదా అనేది అయితే పప్పులు కానీ చక్కెర కానీ తక్కువ తీసుకొచ్చినాం. పోయినసారి పప్పు అయితే చాలా మిగిలిపోయింది, కొంచెం పాడు చెయ్యొద్దు ఈసారి, తక్కువ బడ్జెట్లో తెచ్చాం కాబట్టి ఇగో ఆల్మోస్ట్ అయితే ఇట్లా సర్దుకున్నాం అన్నమాట. మనము అంటే మేము షాప్ కూడా
ఇలా వాటర్ కూడా సేల్ చేస్తామని చెప్పాను కదా. ఇక్కడ షాపు మనకైతే ప్లేస్ లేదు, ఎందుకంటే ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాము. సో ఇక్కడ చూసారా, సో ఇటు షాపు, ఇటు షాపు. ఇక్కడ చిన్నగా బెడ్ వేసినాం, ఇట్లా సెట్ చేసినాం అన్నట్టు, కర్టన్ వేసినాం. ఎందుకంటే హోమ్ టూర్ ఇందాక పెట్టాను కదా నేను ఇంతకుముందు. సో ఇటు ఇది కిచెన్, ఇటు సైడు చూడండి, ఇటు కిచెన్. సో ఇట్లా ఇట్లా సెట్ చేసుకున్నాం అన్నమాట. సో పైన మనం తీసుకోవడము అంటే బయట మనము తీసుకుంటే ఎంత కిరాయిలు ఉన్నాయో తెలుసు మీకు, అందుకే మాకు అంత పొజిషన్ లేదండి. అటు వాటరు, అట్లా ఈ షాపు, ఇది మిషన్, ఇట్లా సెట్ చేసుకున్నాం అన్నమాట. సో ఇదండి. సో చిన్నగా నేను ఇంట్లో ఖాళీగా ఉంటున్నాను. అండ్ ప్రియాంశి కూడా కొంచెం పెద్దగా అయింది కాబట్టి మన హస్బెండ్కు, అంటే నా హస్బెండ్కు నేను కొంచెం ఏదైనా హెల్ప్ చేయాలనుకున్నాను. సో అందుకే చిన్నగా షాప్ పెట్టించారు. ఏం పెద్దది కాదు, ఓన్లీ చిన్నదే, మీరు చూసిండ్రు కదా. సో అదన్నమాట. అటు స్టిచ్చింగ్ చేస్తూ ఇటు కొంచెం షాప్ నడిపిస్తూ, అండ్ వాటర్ కూడా ఉంటాయి. సో వాటర్ కూడా సేల్ చేస్తామన్నమాట. కొంచెం ఇంట్లో కనీసం కిరాయి మందమన్నా అవుతుంది కదా. మనం ఉండేది సిటీలో కాబట్టి ఇద్దరు కష్టపడితేనే సో ఇక్కడ సిటీలో ఉండగలము, ఒకరు కష్టపడితే ఉండలేము. సో ఎక్కువ జీతం వస్తే ఏం కాదు, కానీ మనకు తక్కువ కదా, మనకు అంత లేదులే కానీ అందుకనే కొంచెం అయితే ఇలా సెట్ చేసామన్నమాట. షాపు ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు, ఓకేనా? సో ఎందుకంటే కొంచెం కొంచెం అలా అలా ఏదో చూద్దాం. కామెంట్స్లో ఇంతకుముందు వీడియోలలో పెట్టారు, చిన్న షాప్ అయినా ముందు ముందు పెద్దది అవుతుంది మేడం అని పెట్టారు. సో మీ నోటి దయ వల్ల పెద్దది కావాలని నేను అనుకుంటున్నాను. సో ఇది ఎలా ఉందనేది కామెంట్ చేయండి, ఓకేనా? సో బాయ్ బాయ్ అందరికీ, thank you. Me blessing మాకు ఎప్పుడు ఉండాలి. Thank you so much అండి. మన వీడియో చూడండి. Bye bye.